Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ గ్యాస్ వినియోగదారులకు శుభవార్త చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్యాస్ సిలిండర్ల రూపం భవిష్యత్తులో పూర్తిగా మారనుంది. ఇప్పటి వరకు ఎల్పిజి సిలిండర్లు అనగానే ఎరుపు రంగులో ఉండే ఇనుముతో తయారు చేసినవే మనకు గుర్తొస్తాయి. పాత పడిపోయిన తుప్పు పట్టి మట్టి కొట్టుకుపోయి కనిపిస్తున్నాయి. ఇనుముతో తయారు చేసినవి కావడంతో ఈ గ్యాస్ సిలిండర్లు బాగా బరువుగా ఉంటాయి. వీటిని పక్కకి కదిలించాలన్నా లేదా పైకి ఎత్తి పట్టుకోవాలన్నా బరువుగా ఉండడం వల్ల కష్టమవుతుంది. కానీ గ్యాస్ సిలిండర్ల రూపంలో సరికొత్త విప్లవం త్వరలో రాబోతోంది. ఇక నుంచి అత్యంత తేలికగా ఉండే గ్యాస్ సిలిండర్లు రాబోతున్నాయి. అతి తక్కువ బరువు ఉండటంతో పాటు లుక్లో ఆకర్షణీయంగా ఉంటాయి. వీటిని మోడర్న్ గ్యాస్ సిలిండర్లుగా పిలుస్తున్నారు. వీటిని కంపోజిట్ ప్లాస్టిక్ సిలిండర్లుగా పిలుస్తున్నారు. మార్కెట్లోకి కొత్త సిలిండర్లు వచ్చేశాయి. హై డెన్సిటీ పాలిఇథిలిన్ అనే మోడర్న్ మెటీరియల్తో తయారు చేసిన కొత్త రకం సిలిండర్లను ప్రముఖ గ్యాస్ సరఫరా సంస్థ భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ప్రవేశపెట్టింది. భారత్ గ్యాస్ లైట్ పేరుతో వీటిని మార్కెట్లోకి లాంచ్ చేసింది. ఇవి గ్యాస్ ఫుల్గా నింపిన చాలా తక్కువ బరువుతో ఇనుప సిలిండర్తో పోలిస్తే వీటి బరువు సగానికి సగం తగ్గిపోతుంది. అలాగే గ్యాస్ సేఫ్టీ పరంగా కూడా ఇందులో అనేక ఫీచర్లు ఉన్నాయి. గ్యాస్ లీక్ అయినా వెంటనే పేలిపోయే అవకాశం తక్కువగా ఉంటుంది. ఈ గ్యాస్ సిలిండర్ నెమ్మదిగా లీక్ అవ్వడం వల్ల ప్రెషర్ ఎక్కువగా ఉండదు. కేవలం 300 రూపాయలకే కొత్త గ్యాస్ సిలిండర్లు. పాత ఇనుప గ్యాస్ సిలిండర్లు 80 కిలోల ప్రెషర్ తట్టుకుంటాయి. కానీ ఈ కొత్త సిలిండర్లు 120 కిలోల ప్రెషర్ వరకు తట్టుకుంటాయి. ఇక సిలిండర్లు బ్లూ, ఎల్లో కలర్ రంగుల్లో ఉంటాయి. ఇక ఇందులో మరో ప్రత్యేకత ఏంటంటే గ్యాస్ లెవెల్ ఎంత ఉందో సులువుగా చూసుకోవచ్చు. ఈ సిలిండర్కు ఒక కిటికీ లాంటిది ఉంటుంది. దాని నుంచి గ్యాస్ లెవెల్ చెక్ చేసుకోవచ్చు. ఇక ఇనుప సిలిండర్ వెంటనే తుప్పు పట్టిపోతాయి. కానీ ఇవి ప్లాస్టిక్తో తయారు చేసినవి కావడంతో మరకలు, తుప్పు వంటి సమస్యలు ఉండవు. ఈ కొత్త సిలిండర్ అసలు ధర 3,350 రూపాయలుగా ఉంది. కానీ పాత ఇనుప సిలిండర్ రిటర్న్ ఇచ్చేసి ఈ కొత్తది తీసుకోవాలంటే కేవలం 300 రూపాయలు మాత్రమే బీపీసీఎల్ వసూలు చేస్తుంది. ఈ మేరకు కస్టమర్లకు ఆఫర్ ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.